Srikakulam నగరం సిక్కోలు హరిత మహోత్సవం శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. అర్బన్ పరిధిలోని eight feet road Brindavan function హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రధాన అతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమన్నారు. శ్రీకాకుళానికి మంచి ఆలోచన తీసుకువచ్చిన మెడికల్ అసోసియేషన్ కు కృతజ్ఞతలు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ, పచ్చని చెట్ల పెంపు, సేంద్రియ ఎరువుల వినియోగంపై అవగాహన కల్పించడంలో స్వచ్ఛంద సంస్థలు ముందుండడం అభినందనీయమన్నారు.
మనం మొదలు పెడితే ఫార్మర్స్కి కానీ, అలాగే స్టూడెంట్స్కి కానీ, యంగ్ జనరేషన్కి వీళ్ళందరికీ ఇప్పటి నుండే దీనిపైన అవగాహన కల్పిస్తే డెఫినెట్గా రానున్న రోజుల్లో మనం ఏదైతే హెల్త్ కోసం మనం అనుకుంటున్నామో మంచి ఎన్విరాన్మెంటల్ కానీ, అలాగే మంచి హెల్త్ కూడా ప్రజలందరికీ వచ్చేటట్టు మనం చేసుకోగలుగుతాం. తప్పకుండా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది, అవ్వాలని Srikakulam ప్రజలందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి పార్టిసిపేషన్ చేయి చేసినందుకు డాక్టర్స్, పీడియాట్రిక్ అసోసియేషన్ అందరికి కూడా పేరు పేరున, అలాగే మన zero budget organic farming teacher ఆయన కూడా వచ్చారు. గీతా శ్రీకాంత్ గారు కూడా వైజాగ్ నుండి వచ్చారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ కూడా టీచర్స్ కొంతమంది రావడం చాలా సంతోషం. సో తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళి మనం వీలైనంత మంది ప్రజల్లో మనం అవగాహన కల్పించడం మంచి ఇది. అలాగే మొన్న గైనిక్ డాక్టర్స్ కూడా ఒక వాళ్ళు ఒక ఇనిషియేషన్ తీసుకొని ట్రైబల్ అలాగే బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో అన్ని స్కూల్స్లో కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం కూడా చాలా మంచి ఇనిషియేషన్. ఇలాంటివి ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా ఇంకా ముందుకు వచ్చి దీనిపైన పెద్ద ఎత్తున మనం అవగాహన కల్పించే కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.